Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం.
సాధనా ప్రొడక్షన్స్ వారి సంసారం ఉత్తమ కథా చిత్రం. అక్కినేని నాగేశ్వరరావు, నందమూరి తారక రామారావు, లక్ష్మీరాజ్యం ముఖ్య తారాగణం. ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించారు. సంసారం పంతొమ్మిది వందల యాభై డిసెంబరు ఇరవై తొమ్మిదిన విడుదలైంది. అనగా ఇప్పటికి సరిగా డెబ్బై ఐదు సంవత్సరాలైంది. ఈ సినిమాకి ఇది వజ్రోత్సవ సంవత్సరం. ఈ సినిమా కుటుంబ కథా చిత్రాల్లో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. సివి రంగనాథదాస్, కెవి కృష్ణ నిర్మాతలు. ఎన్టీఆర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సినీ రంగ ప్రవేశం చేశారు. మనదేశం, షావుకారు, పల్లెటూరి పిల్ల, మాయారంభ చిత్రాల అనంతరం సంసారం విడుదలైంది. ఆయనకిది ఐదవ సినిమా. అక్కినేని నాగేశ్వరరావుకి పదిహేనవ చిత్రం. అప్పటి వరకు ఆయన జానపద చిత్రాల కథానాయకునిగా పేరుగాంచారు. సాంఘిక సినిమాల్లో నటించడం ఇదే మొదటిసారి. వారిద్దరూ కలిసి నటించడం రెండవసారి. అంతకుముందు పల్లెటూరి పిల్లలో నటించారు. నటి savitri కి సంసారం తొలి చిత్రం. ఆమెను తొలుత అక్కినేని సరసన హీరోయిన్గా ఎంపిక చేశారు. అయితే చివరి నిమిషంలో ఆమెను తప్పించి పుష్పలతను ఎంపిక చేశారు. savitri కి ఒక చిన్న పాత్ర ఇచ్చారు. సంసారం అద్భుత విజయం సాధించింది. కుటుంబ కథా చిత్రాలకు మార్గం చూపించింది. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ ఏడు నాటికి పదకొండు చోట్ల వంద రోజుల ప్రదర్శన పూర్తి చేసుకుంది. ఈ చిత్రం విడుదలైన రెండు రోజుల తర్వాత నిర్మాతల్లో ఒకరైన కెవి కృష్ణ హఠాన్మరణం చెందారు. దీంతో ప్రదర్శనలు నిలిపివేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి జనవరి ఐదున తిరిగి ప్రదర్శనలు ఆరంభించారు. మద్రాసులో శతదినోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, రేలంగి, లక్ష్మీరాజ్యం, నిర్మాత సివి రంగనాథదాస్, దర్శకుడు ఎల్వి ప్రసాద్ తదితరులు హాజరయ్యారు. వక్తల ప్రసంగాల అనంతరం బహుమతులను ప్రదానం చేశారు. నిర్మాతల్లో ఒకరైన కెవి కృష్ణ అకాల మరణం పట్ల సమావేశం విచారం వ్యక్తం చేసింది. సంసారం అపూర్వ జైత్రయాత్ర సాగించింది. ఇరవై ఐదు వారాలు ఆడింది. మద్రాసులో అత్యధికంగా రెండు వందల ఇరవై నాలుగు రోజులు ప్రదర్శితమైంది. కుటుంబ కథా చిత్రాలకు ప్రజాదరణ తథ్యమని నిరూపించింది. ఆ తరహా సినిమాలకు దిక్సూచిలా నిలిచింది. కుటుంబ కథకు హాస్యాన్ని జోడించి జనరంజకంగా తీర్చిదిద్దే విషయంలో దర్శకుడు ఎల్వి ప్రసాద్ తిరుగులేని విజయం అందుకున్నారు. ఆయన తనయుడు ఆనంద్ బాలనటునిగా కనిపిస్తారు. వెంపటి సదాశివ బ్రహ్మం రచన చేయగా సూసర్ల దక్షిణామూర్తి వీనుల విందైన సంగీతం అందించారు. ఈ చిత్రంలోని పాటలు డెబ్బై ఐదు సంవత్సరాలుగా శ్రోతలను అలరిస్తూనే ఉండడం విశేషం.
ఈ సినిమా ప్రింట్లు అందుబాటులో లేవు. ఈ చిత్రంలో హీరోయిన్ పాత్ర దక్కని savitri ఆ తర్వాత నటనలో రాటుదేలి మహానటిగా ప్రజల మన్ననలు పొందారు. అనుకున్న లక్ష్యాలను పట్టుదలతో సాధించారు. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, నందమూరి తారక రామారావు, లక్ష్మీరాజ్యం, పుష్పలత, savitri, సురభి బాలసరస్వతి, దొరైస్వామి, నల్ల రామమూర్తి, సూర్యకాంతం, రేలంగి వెంకట్రామయ్య, డాక్టర్ దామోదరం, బెజవాడ కాంతమ్మ, మాస్టర్ ఆనంద్, బేబీ అరుణ తదితరులు నటించారు. కథ, మాటలు వెంపటి సదాశివ బ్రహ్మం, పాటలు కొండమిది గోపాలరాయ శర్మ, వెంపటి సదాశివ బ్రహ్మం, సంగీతం సుసర్ల దక్షిణామూర్తి, నేపథ్యగానం ఘంటసాల వెంకటేశ్వరరావు, ఉడత సరోజిని, పి లీల, జిక్కి, సత్యవతి, సుసర్ల దక్షిణామూర్తి, ఛాయాగ్రహణం బోళ్ల సుబ్బారావు, ఎంఏ రెహమాన్, కళ టివిఎస్ శర్మ, నిర్మాతలు సివి రంగనాథదాస్, కెవి కృష్ణ, చిత్రానువాదం దర్శకత్వం L V Prasad.
Like and subscribe to our channel.